ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం సెప్టెంబర్ 18 గురువారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఉదయం 9:30 నుండి రాత్రి 9:30 వరకు ఈ వార్త మీరు ఎప్పుడైనా వింటారు. అలాగే జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా ఉన్నాయి.
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? మన నుదుటి రాతను రాసే పైన ఉన్న ఆ బ్రహ్మదేవుడైతే మనకు ఉన్న ఎన్నో సమస్యలను మరియు కష్టాలను తరిమికొట్టగల శక్తి ఈ గురువు గారికి మాత్రమే కలదు. రండి, నమ్మకంతో చెప్పించుకొని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపబడును. గురువు గారు సంజీవ్ రాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9502639029. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. వ్యవహార విషయాలను కూడా తమదైన స్టైల్లో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు ఉంటుంది. సిస్టమేటిక్గా కూడా ఉంటారు. క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకోవచ్చు. అలాగే సమయపాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తారు. ప్రాక్టికల్ మైండ్ని కూడా వీరు కలిగి ఉంటారు. ముఖ్యంగా 2025 సంవత్సరం సెప్టెంబర్ 18 గురువారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు చూస్తే ఉదయం 9:30 నుండి రాత్రి 9:30 వరకు ఒక చెడ్డ వార్తనైతే మీరు వినబోతున్నారు. అంటే మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, దగ్గర బంధువులకి సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క ప్రాణమిత్రులకు సంబంధించింది కావచ్చు. ఏదైనా ఒక విచారమైన వార్తని వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారు ఏదైనా సమస్యలు చిక్కుకోవడం, ఏదైనా ప్రమాదం వారికి చేరువ కావడం, ఇటువంటి ఒక బ్యాడ్ న్యూస్ని వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి కోసం ఆ భగవంతుణ్ణి ప్రార్థించండి. వారు మీ యొక్క ఆప్తులు కాబట్టి వారికి ఎటువంటి ప్రమాదం పొంచి ఉన్నా, ఎటువంటి సమస్య అయినా సరే వారి యొక్క దరిదాపుల్లోకి కూడా రాకూడదని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఆ పరమేశ్వరుని ప్రార్థించండి. ఆ భోళాశంకరుణ్ణి మీ యొక్క మేరకు ఆలోచించి ఆ ప్రమాదం నుంచి ఖచ్చితంగా వారిని కాపాడుతాడు. అలాగే మీరు శివ భగవానుని నిత్యం ఆరాధించడం ద్వారా మీ యొక్క జీవితంలో కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలను చూస్తారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు చూస్తే ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఉన్నారో వారికి ఒక అవకాశం అయితే ముందుకు వస్తుంది. ఆ అవకాశం మీకు నచ్చడం జరుగుతుంది. అలాగే ఆ అవకాశం మీ కుటుంబ సభ్యులకు కూడా అందరికీ నచ్చడం జరుగుతుంది. ఈ విధంగా అవకాశాన్ని అందిపుచ్చుకొని మీరు ఒక చక్కటి ఉద్యోగంలో జాయిన్ అయ్యే పరిస్థితులు అతి త్వరలో మీకు కనిపిస్తున్నాయి. ఇంటర్వ్యూకు అటెండ్ అయిన వారికి కూడా రిజల్ట్ అనుకూలంగా రాబోతుంది. ఉద్యోగస్తులకు మీరు ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వ్యాపారస్తుల జీవితంలో స్థానికుల ఫలితాలు ఉన్నప్పటికీ మీ యొక్క వ్యాపార భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే కన్యరాశి వారు చాలా కాలంగా ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈరోజు ఆ సమస్యకు పరిష్కారం కూడా లభించబోతుంది. అలాగే ఈరోజు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలతో మీరు అనుకున్న లక్ష్యాన్ని రీచ్ కాగలుగుతారు. అయితే ఏదైతే మీ యొక్క లైఫ్లో ఒక లక్ష్యాన్ని కలిగి ఉన్నారో ఆ లక్ష్యాన్ని రీచ్ కావడానికి వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు ముందు లభిస్తాయి. అలాగే ఈరోజు మీకు నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. వ్యవసాయదారులకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యాపారాల పెట్టుబడులకు కూడా ఇది చాలా అనుకూలమైన రోజనే చెప్పుకోవాలి. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా ఆరాధించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. నిత్యం శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అధిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. సో చూశారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.